హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. వర్షాకాలం వచ్చిందంటే వేడివేడిగా ఏదో ఒక స్నాక్స్ ఈవినింగ్ టైం చేసుకుని తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైనా గెస్ట్లు కానీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ కోసం అప్పటికప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం. ఈ విధంగా పునుకులైతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెట్టండి. ఇవి చాలా టేస్టీగా గుల్లగా కూడా వస్తాయి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా మన ఇంట్లో అందుబాటులో దొరికేవేనండి. ఇందుకోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఇప్పుడు అరకప్పు పచ్చిశనగపప్పు కూడా తీసుకోవాలి. అలాగే అరకప్పు మినప్పప్పు కూడా తీసుకోవాలండి. ఇక్కడైతే చాయ మినపగుళ్ళు తీసుకోవాలి, ఎందుకంటే పొట్టుతో ఉన్నది తీసుకుంటే ఇది కలర్ అది కూడా అంతగా బాగోదు కదా. ఈ విధంగా చాయ మినపగుళ్ళు కానీ మినప్పప్పు కానీ తీసుకోవాలి. మీకు ఇష్టమైతే పొట్టు మినపప్పు కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా దోరగా వేగే వరకు కూడా ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ బియ్యం ఒక కప్పు తీసుకుంటే మిగిలిన పప్పు దినుసులు అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు అరకప్పు చొప్పున తీసుకోవాలి. ఈ కొలత అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత అరకప్పు అటుకులను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ అటుకులు మీ ఇష్టం, మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి, అంటే సన్నటివి కానీ మందపాటివి కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇవి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇది కొంచెం పుల్లగా ఉన్నదైతే బాగుంటుంది. ఒకవేళ పుల్లగా ఉన్నది లేకపోతే కమ్మటి పెరుగైనా తీసుకోవచ్చు. తీసుకున్న ఈ పెరుగుని కాస్త ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు నీటిని కూడా వేసుకుని ఈ నీళ్లు పెరుగు బాగా కలిసి చిక్కటి మజ్జిగలా అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇక్కడ పెరుగనే అవసరం లేదండి, చిక్కటి మజ్జిగ ఉన్నా మీ దగ్గర అది కూడా వేసుకోవచ్చు. ఈలోపు మనకి మనం ఫ్రై చేసుకున్న ఈ దినుసులన్నీ కూడా చల్లారిపోయాయి. వీటిని మిక్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ పౌడర్ మనకి ఈ విధంగా టచ్ చేస్తే మెత్తని పౌడర్లా ఉండాలి. అక్కడక్కడ కాస్త మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ విధంగా కాస్త రవ్వలా తగిలే విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేసుకోవాలి.
ఇక్కడ మనం చేసుకున్న ఈ పౌడర్ మిక్స్ అనేది మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని దీన్ని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్ అయితే మీ అవసరాన్ని బట్టి మిక్స్ చేసుకోండి. ఈ పౌడర్లోకి మనం చిలికి పెట్టుకున్న ఈ మజ్జిగను కూడా వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారే వేసుకుంటే ఇది తూలిపోయి కింద పడిపోయే అవకాశం ఉంటుంది కదా. ఈ విధంగా కొంచెం కొంచెం ఈ మజ్జిగ వేసుకుంటూ దీనిని మిక్స్ చేసుకుందాం. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల మా వీడియోస్ యొక్క నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు అందుతుంది. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మనం చిలికి పెట్టుకున్న మజ్జిగ మొత్తం కూడా వేసుకుని అవసరమైతే ఇంకొంచెం నీటిని కూడా వేసుకుని దీనిని దోశల పిండి కంటే కాస్త గట్టిగా బజ్జీల పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఈ పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇది కాస్త నానుతుంది. అలాగే మనం తర్వాత కలిపినప్పుడు ఎక్కడైనా కానీ ఉండల్లాగా పిండి కానీ మిగిలిపోతే అది కూడా బాగా మిక్స్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. మనం వంటకి వాడే నూనె ఉంటుంది కదా, దానిని ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మిగిలిన పదార్థాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ సన్నగా తరిగిన అల్లం తరుగు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేవి పూర్తిగా ఆప్షనల్ అండి, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి తరుగు కూడా వేస్తాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇంకా 3-4 పచ్చిమిర్చిని కూడా మీరు తినే కారాన్ని బట్టి మీ ఇష్టాన్ని బట్టి ఈ విధంగా సన్నగా తరిగి వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ పిండి అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. కలుపుతున్నప్పుడే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఇలా అన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గరిటతో కానీ లేదంటే మీకు కుదిరితే చేత్తో కానీ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి పునుకులు అనేవి గుల్లగా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న పునుకుల మాదిరిగా వేసుకోవాలి. కొన్ని రకాల పునుగులు అవి వేసేటప్పుడు వాటిని ఎక్కువసేపు నానబెట్టడం కానీ లేకపోతే వాటిలో బేకింగ్ సోడా అవి వేస్తేనే కానీ గుల్లగా రావు. కానీ ఈ పునుగులు అయితే మీరు అప్పటికప్పుడు ఈ విధంగా వేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే గుల్లగా వస్తాయి. అదేవిధంగా నూనె కూడా ఎక్కువగా పీల్చవండి. ఇదే విధంగా అన్నిటినీ కూడా పునుకుల్లా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి బంగారు రంగు వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన వీటిని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవైతే తినడానికి చాలా టేస్టీగా అలాగే గుల్లగా ఉంటాయి. నూనె కూడా ఎక్కువగా పీల్చవండి. వీటిని మీకు ఇష్టమైతే ఏదైనా చట్నీతో అన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇదే విధంగా మనం తీసుకున్న ఇవి తినడానికి చాలా బాగుంటాయి. ఇవి చూస్తున్నారు కదా, లోపలంతా కూడా ఎంత గుల్లగా ఉన్నాయో. మనం కొన్ని పిండిలతో వేసిన పునుగులైతే లోపల పిండిలాగా ముద్దల్లాగా ఉంటుంది. ఇది అసలు ఉండదండి. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.